హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి హెల్తీ రెసిపీస్ అన్నది పెడుతున్నాను కదా. ఈరోజు అయితే సేమియాతో దోశ. సేమియాతో దోశ అన్నది కొత్తగా ఉంది కదా, ఒకసారి అయితే ఇలా చేయండి, సూపర్గా అయితే ఉంటుంది. ఒక గ్లాస్తో సేమియా తీసుకుని దాన్ని అయితే రోస్ట్ చేయండి. అంటే ఒకసారి ఏపీసి అది చల్లారిన తర్వాత ఒక గిన్నెలో అయితే వేయండి. తర్వాత అదే గ్లాస్తో గోధుమ పిండి, ఒక గ్లాస్తో అయితే సుజీ నూకు ఉంటుంది కదా, ఉప్మా చేసుకుంటాం ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ అయితే మరో గ్లాస్తో వేసుకోవాలి. ఈ మూడిట్లని ఒకసారి అయితే కలిపేసి వాటర్ తీసుకుని వాటర్తో అయితే దీన్ని మొత్తం మిక్స్ చేయాలి. ఎక్కడా ఉండలేకుండా జాగ్రత్తగా ఎంత వాటర్ కలిపితే ఎంత వాటర్ దానికి పడితే అంత వాటర్ అన్నది కలిపి దోశలు వేసుకుంటాం కదా, దోశల కన్నా కొంచెం చిక్కగా అయితే కలుపుకోవాలి. ఇలా కలిపి దానికి సరిపడ్డ సాల్ట్ కూడా వేసి మూత పెట్టి పక్కన అయితే ఉంచండి ఒక అరగంట. అరగంట పోయిన తరువాత మనము చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, బీట్రూట్, క్యారెట్, 2 పచ్చిమిరపకాయలు కూడా అందులో వేసి మిక్సీ చేసాను. మామూలుగా అయితే ఇవి తినమంటే తినట్లేదు కాబట్టి నేనైతే ఈ విధంగా అయితే చేశాను. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్తో కూడా మొత్తం అయితే కలిపాను. లమ్స్ లేకుండా కలపండి. క్యారెట్, బీట్రూట్ తినమంటే తినట్లేదు కాబట్టి ఈ విధంగా చేస్తే ఎవ్వరూ ఏరకుండా తినేస్తారు. కానీ కలర్ఫుల్గా అయితే ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ముందుగా పెనం అయితే కాలేసి అదే వేడయిన తర్వాత కొంచెం ఆయిల్ రాసి, ఆయిల్ అయితే ఎక్కువ అక్కర్లే, చాలా కొంచెమే. ఇలా చిన్న చిన్న అట్ల కింద అయితే వస్తాయి, మరీ పల్చగా అయితే రావు. కొంచెం దలసరిగానే వేశాను. చుట్టూ అయితే కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చుకుని కానీ తింటే సూపర్గా ఉంది ఈ దోశ, సేమియా దోశ. దీనికి కాంబినేషన్గా కొబ్బరికాయ, పల్లీలు చట్నీ అయితే చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. చూడండి, నేనైతే 2 దోశలు అయితే తిన్నాను, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇప్పుడు బ్రౌన్ రైస్ ఎలా వండాలా అన్నది చూద్దాము. ముందుగా ఒక గ్లాసుడు అయితే బియ్యం తీసుకుని దాన్ని అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని నైటే నేను నానబోసేస్తాను. ఒక గ్లాసుడు బియ్యానికి 2.5 నీళ్ళు అయితే వేసి రాత్రంతా నానబెట్టేసి ఉంచుతాను. మార్నింగే అయితే నేను కుక్కర్ అయితే పెడతాను. ఒక 3 విజిల్స్ వస్తే చాలు, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతుంది. నార్మల్ రైస్ తిన్నట్టే ఉంటుంది. ఇలా ముందు రోజే నానబోయడం వల్ల ఈ అన్నం అయితే నార్మల్ బియ్యం లాగే ఉడికిపోతుంది అన్నము. ఫస్ట్లో అయితే నాకు తెలియక మార్నింగే అయితే చేసేదాన్ని, అదైతే బాగా ఉడికిది కాదు, ఒక్కొక్కసారి ఉడికిది కాదు, ఒక్కొక్కసారి అయితే ఉడికిది, కింద అయితే తడిగా ఉండేది. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నైట్ అంతా నానబోసి మార్నింగ్ అయితే కుక్కర్ పెడితే బ్రౌన్ రైస్ అయితే ఈజీగా ఉడికిపోతుంది. ఈరోజు నా లంచ్ ప్లేట్ ఏంటంటే ఒక కప్పుడు బ్రౌన్ రైసు, చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను, పాలకూర పప్పు. ఇదే నా లంచ్. ఈవినింగ్ స్నాక్స్కి అయితే నేను ఏం చేశానంటే ముందుగా చిలగడ దుంపలు అయితే ఉడకబెట్టేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేశాను. దానిపైన ఉన్న తొక్క అయితే తీసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన అయితే పెట్టాను.
ముందుగా ఒక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లో అయితే ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత కట్ చేసిన ముక్కలు అయితే అందులో వేసి ఒకసారి అయితే బాగా వేగనివ్వండి. అందులో కొంచెం కారం, ఉప్పు, చిన్న పసుపు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయిన స్వీట్ పొటాటోస్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అందులోకి కట్ చేసిన ఆనియన్స్ వేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్, కొంచెం నిమ్మరసము, వేయించిన పల్లీలు ఇవన్నీ అయితే వేసి బాగా అయితే కలపాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కానీ స్వీట్ పొటాటో మాత్రం ఎక్కువగా అయితే తినకండి, చాలా కొంచెమే తినండి. స్వీట్ పొటాటో ఎక్కువగా తింటే వెయిట్ అన్నది పెరుగుతారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈవినింగ్ స్నాక్ కింద అయితే భలే ఉంటుంది. నైట్ డిన్నర్లోకి వాళ్ళకైతే చేశాను, నేనైతే తినలేదు. దోశలు తర్వాత టమాటా కొత్తిమీర చట్నీ అయితే చేశాను ఇంట్లో వాళ్ళ కోసం, నేనైతే తినలేదు. ఇదే నా మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను చేసిన పని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.